రేపల్లె టౌన్ ఎండియు రేషన్ వాహనాలు కొనసాగించాలి. వాహనదారులు, అసిస్టెంట్లకు ఉపాధి కల్పించాలి. సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ రేపు సోమవారం బాపట్ల జిల్లా కలెక్టర్ ఆఫీసు వద్ద జరిగే నిరసన కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఎండియు వాహనదారులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. సిఐటియు రేపల్లె కార్యాలయంలో జరిగిన ఎండియు వాహనదారుల సమావేశంలో రేపు బాపట్ల జిల్లాలో జరగబోయే ధర్నాను జయప్రదం చేయాలని డిమాండ్ కార్డ్స్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ ఎండియు రద్దు ద్వారా వాహనదారుల అసిస్టెంట్లకు 18,500 కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. వీరిని కొనసాగించడానికి 2027 వరకు అగ్రిమెంటులో ఉన్నప్పటికీ జూన్ 1 నుంచి రద్దు చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం మోసం చేయడమే. వాహనదారుల ద్వారా వాహనాలు కొనుగోలు కోసం బ్యాంకుల వద్ద తీసుకున్న లోన్స్ తాలూకా ప్రతి నెల ఈఎంఐలు చెల్లించాల్సి ఉంది. ఇంకా 20 నెలల పాటు చెల్లించాలి. ప్రభుత్వం మేము చెల్లిస్తాము అని ప్రకటనలు చేయడం మోసపూరితం. కూటమి ప్రభుత్వంలో ఉపాధి కల్పిస్తాం, కొత్త ఉద్యోగాలు ఇస్తామని, ఉపాధి పొందుతున్నటువంటి ఎండియు వాహనదారులు అసిస్టెంట్లను తొలగిస్తామని చెప్పడం దారుణమని అన్నారు. ఇప్పటి వరకు ఆధార్, ఈకేవైసీ లాంటి కీలక సేవలు ఎండియు వాహనదారులే చేశారు. ప్రతి ఇంటికి బియ్యం అందిస్తూ ప్రజలకు దగ్గరగా చేరువయ్యారు. ఈ పథకం బాగుందని సాక్షాత్తు ఇప్పటి ముఖ్యమంత్రి గారు కూడా గతంలో ప్రకటించారు. వీటి తొలగింపు వల్ల వృద్ధాప్యంలో వాళ్ళు అంగవైకల్యంలో వారికి సకాలంలో రేషన్ ఇంటికి వద్దకు అందదు. అనేక మంది రోజువారీ కూలీలు సాయంత్రం పూట ఇళ్ల వద్ద తీసుకునే సేవలు కోల్పోతారు. రాజకీయ కోణంతో కాకుండా ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఎండియు వాహనాలు కొనసాగించాలని అన్నారు. వాహనాలు ప్రారంభంలో సుమారు 60,000 రూపాయల సొంత డబ్బులు వాహనాల కొనుగోలుకు డిగ్రీలు, పీజీలు చదువుకుని నిరుద్యోగులు చెల్లించారు. అప్పటి నుండి వాహనాల మరమ్మతులు కూడా వాహనదారులే చేయించుకుంటున్నారు. ఈ ఉపాధి ద్వారానే పిల్లల చదువులు, కుటుంబ పోషణ సాగుతున్న క్రమంలో ఇప్పుడు రోడ్డున పడవేయడం దారుణం. కూటమి ప్రభుత్వంలో నేతలు మేము అధికారంలోకి వస్తే ప్రస్తుతం ఉన్న అందరినీ ఉపాధి కొనసాగిస్తాం, ఎండియు పథకం చాలా బాగుంది అని ప్రకటనలు చేసి ఇప్పుడు తొలగించడం అంటే మోసం చేయడమే. రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి ఎండియు ద్వారా ఉపాధి పొందుతున్న వారిని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాము. ఎండియు వ్యవస్థను రద్దు చేయవద్దు, మరింత మెరుగుపరచాలి. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, దీనితో పాటు రేషన్ షాపుల వద్ద కూడా సరఫరా జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నిర్వహణ లోపాలు సరిదిద్ది ఎండియు వ్యవస్థలో అవినీతికి తావు లేకుండా ఆధునిక సాంకేతికతతో అనుసంధానం చేయాలని అన్నారు.
ఎండియు వ్యవస్థ ద్వారా ప్రజలకు ఇంటి వద్ద బియ్యం అందించడం ఎంతో సౌకర్యంగా ఉంది. పేద ప్రజలను ఇక్కట్ల పాలు చేయడమే అన్నారు. ఈ వాహనాల ద్వారా అక్రమ రవాణా జరుగుతుందనే నెపంతో ప్రజలకు ఇంటి వద్ద బియ్యం అందించకుండా డిపోల వద్దనే తెచ్చుకోమనడం సరైంది కాదు. కావున యథాతథంగా ఎండియు వాహనదారులు అసిస్టెంట్లను కొనసాగించాలి, మరింత పటిష్టపరచాలని, రేపు బాపట్లలో జరిగే ధర్నాలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని, ప్రభుత్వం స్పందించిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ సమావేశంలో ఎండియు వాహనదారుల యూనియన్ బాపట్ల జిల్లా ఉపాధ్యక్షులు గోరిపర్తి గోపి మాట్లాడుతూ, మేమంతా ఎండియు వాహనాల మీదే ఆధారపడి ఉపాధి పొందుతున్నాము. కూటమి ప్రభుత్వం ఎండియు వాహనదారులను రోడ్డున పడవేస్తున్న దానిని నిరసిస్తూ రేపు బాపట్ల జిల్లా కలెక్టర్ ఆఫీసు వద్ద జరిగే ధర్నాకు ఎండియు వర్కర్లందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో T Ravi, Anjan Kumar, SK Rasool, K Gopi, Dhanunjayarao తదితరులు పాల్గొన్నారు.
తరపు నుంచి ఈరోజు నేను కోరుకునేది ఏంటంటే, రేపొద్దున బాపట్ల జిల్లాలో ధర్నా అనేది నిర్వహించడం జరుగుతుంది. మనకి 2027 దాకా టైం ఉన్నది. దాన్ని కాదని చెప్పి గవర్నమెంట్ జీవో పాస్ చేసి మనల్ని రద్దు చేయడం జరిగింది. ఈ రోజున మనం రోడ్డున పడడానికి కారణం కూటమి ప్రభుత్వం. దానికి వ్యతిరేకంగా రేపొద్దున బాపట్ల జిల్లాలో ధర్నా చేయడం జరుగుతుంది. దానికి బాపట్ల జిల్లా కింద ఉన్నటువంటి మండలాలన్నీ కలిసి ఎండియు సోదరులందరూ మన ఐక్యతని చాటుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖకు సంబంధించిన దాంట్లో ఇంటింటికి తీసుకెళ్ళి ఇప్పటివరకు ఎండియు వాహనాలు రేషన్ వాహనాల ద్వారా పంపిణీ చేస్తున్నారు. జూన్ 1వ తారీఖు నుంచి వీటిని రద్దు చేస్తున్నాము. పౌర సరఫరాల శాఖలో మొత్తం అవినీతిని నిరోధించడం కోసం అనే పేరుతో ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేస్తాం. ఈరోజు మనం పరిశీలిస్తే ఈ శాఖ పరిధిలో ఈ ఎండిఎం సేవలు చాలా విలువైనవి అని చెప్పేసి గత ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వాలు కూడా అనేక సందర్భాల్లో కొనియాడినాయి. ఈ సందర్భంలో మళ్ళా 18,560 మంది ఉపాధి పొందుతున్నటువంటి ఈ కార్మికులను రోడ్డును పడేస్తున్న పరిస్థితి ఇది చాలా దుర్మార్గము. ఈరోజు ఉపాధి కల్పిస్తాము, అనేక ఉద్యోగాలు సృష్టిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ వీళ్ళ ఉద్యోగాలు కాపాడాలి, వీళ్ళకి ఉపాధి కల్పించాలి, వీళ్ళ శాఖ ఈ ఎండియు వాహనాలను కొనసాగించాలని చెప్పేసి సిఐటియుగా కార్మిక సంఘాలకు, అట్లనే ఈ ఉపాధి కోల్పోతున్నటువంటి కార్మికులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం దీంట్లో భాగంగా రాష్ట్రంలో రేపు 2-3 రోజుల్లో విజయవాడ కేంద్రంగా పెద్ద ఎత్తున ఎండియు వాహనదారులకు సంబంధించినటువంటి కార్యక్రమం జరగబోతుంది, నిరసన కార్యక్రమం. దానిలో భాగంగా రేపు బాపట్ల జిల్లాకు సంబంధించి రేపు గ్రీవెన్స్ సందర్భంగా బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఎండియు వాహనాలతో ప్రదర్శన, అట్లానే గ్రీవెన్స్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమానికి బాపట్ల జిల్లా పరిధిలో నుండి 25 మండలాల పరిధిలో నుండి ఎండియు వాహనాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఎండియు వాహనాల పరిధిలో సేవలు పొందినటువంటి ప్రజలు కూడా కొంతమంది ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తున్నటువంటి ఒకటే, ఈరోజు ఉపాధి సృష్టించడము, ఉపాధి కొత్త ఉద్యోగాలు కల్పించడం ఒక భాగం అయితే, గత ప్రభుత్వంలో కూడా రేషన్ డీలర్లకు సంబంధించి ఒక పెద్ద చర్చ జరిగింది. అయినప్పటికీ రేషన్ డీలర్లు కొనసాగించారు. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా ఏం చెప్తుందంటే రేషన్లో అవినీతిని రూపుమాపడం కోసం ఈ విధానాన్ని తీసుకొస్తుందని చెప్తారు. ఇది ఒక సిస్టమ్ లేనటువంటి. ఈరోజు 6 లక్షల రూపాయలు విలువైనటువంటి వాహనాలను వీళ్ళ పేరుతో కొనుగోలు చేశారు. దాదాపు నెలకి 3,000 రూపాయలు వీళ్ళు ఈఎంఐలు కడతా ఉన్నారు. గతంలో డౌన్ పేమెంట్ 60,000 రూపాయలు వీళ్ళు బ్యాంకులు కట్టున్నారు. 2027 సంవత్సరం వరకు వీళ్ళకి సంబంధించిన అగ్రిమెంట్ ఉంది. ఒకవేళ వీళ్ళు తొలగించాలి, ఆ రకమైన చర్చ మళ్ళీ చేయాలని 2027 ఫిబ్రవరిలో ఆ సందర్భంలో చర్చ చేసి మళ్ళీ ఆ రకమైన నిర్ణయం, కొత్త అగ్రిమెంట్ చేసుకోవాలి నిర్ణయం చేయాలి. కానీ అగ్రిమెంట్ ఉన్నప్పుడు కూడా ఇంకా దాదాపు 18 నెలలు సమయం ఉంది. ఈ లోపే వీళ్ళని తొలగించడానికి పూనుకోవటం అంటే ఇది చాలా దారుణమైనటువంటిది. అందుకని వీళ్ళందరినీ కొనసాగించాలి, వీళ్ళకి ఉపాధి కల్పించాలని చెప్పేసి ఇప్పుడు ఈ సంబంధిత శాఖను చూస్తున్నటువంటి దాంట్లో ఈ కూటమి ప్రభుత్వంలో కీలక నేతగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు మొదట్లో రకరకాల సంస్కరణలు అని చెప్పేసి, రకరకాల ఇప్పుడు నూతన రైస్ కార్డులు ఇస్తున్నాం అని చెప్పేసి ఇవన్నీ చెప్తున్నారు. వీటన్నిటిలో పౌర సరఫరాల శాఖలో సేవలు సక్రమంగా అందాలి అంటే నూతన రైస్ కార్డులు ఇవ్వటము, కొత్త రేషన్ కార్డులు ఇవ్వటము, లేదు ఈ అవినీతిని రూపుమాప.